నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా గంజాయి కేడిపేట పోలీసుల మధ్యప్రదేశ్ మరియు ఆంధ్ర ఒరిసాలో మల్కన్ గిరి జిల్లా ఒరిస రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తుల నుండి నాలుగు వందల యాభై కేజీలు గంజాయి అక్రమంగా అశోక్ లే ల్యాండ్ గూడ్స్ వ్యాన్ అదుపులోకి తీసుకున్న నర్సీపట్నం పోలీసులు ఆంధ్ర వరుస బోర్డర్ చిత్రకొండ ఏరియా వాటర్ ఫాల్స్ పరిసర ప్రాంతాల్లో దానిని గూడ్స్ వ్యాన్ పైభాగాల్లో ఐరన్ మెస్ ఏర్పాటు చేసి ఎవరికి అనుమానం రాకుండా వాటిని తార్పణలతో కప్పి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ దారకొండ రొంపులఘాట్ రోడ్ మీదుగా విశాఖపట్నం తరలిస్తుండగా గొల్గొండ మండలంలో చెన్నైపాలెం ఫారెస్ట్ ఏరియా గ్రామం శివారు వద్ద నర్సీపట్నం రోరల్ సిఎ రేవతమ్మ ఆధ్వర్యంలో గొలుగొండ కేడిపేట ఎస్ఏలు మరియు సదరు రెండు పోలీస్ స్టేషన్లోని సిబ్బంది పాల్గొని ముద్దయిలను అరెస్ట్ చేశారు ए यक्को चल पकड़ ले पकड़ ले इधर घोरे बोल क्या उन्हें केन मन दे दोला दोता बोल नहीं उधर रहा पास तो करा करा अंदर आ अबरा माडपाल मन पराय कोसे माडपाल ने इंग्रोसेरा ऐसी हंस क्या पानी में ना रो ऐसे अगर पड़ी पड़ तो जागकर జాగ్రత్త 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 సుమారు ఎన్ని కేజీలు అండి ఎన్ని కేజీలు ఉండొచ్చండి ఇవి ఎన్ని ప్యాకెట్లు లక్కెట్టు ఒక ప్యాకెట్ చూపించి చూపించండి 아, 없어요. 없어요. 포도 좀 비리 들어요. 안 되는지. 안 되면 안 돼. 안 돼. 안 돼.

అందరికీ నమస్కారం అండి ఈరోజు మా ఎస్పీ గారు మా డిఎస్పి గారు ఆదేశాల మేరకు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో డైనమిక్ వెహికల్ చెకింగ్ నేను కండక్ట్ చేశాము ఆ డైనమిక్ వెహికల్ చెకింగ్ కేడిపేట్ ఎస్సీ గారు ఒక టీము గుల్గొండ ఎస్సీ గారు ఒక టీం చేసే ఈ డైనమిక్ వెహికల్ మేము పట్టుకున్నాము పట్టుకునేటప్పుడు ఆ వ్యాన్ ఏమైనా మధ్యప్రదేశ్ది అశోక్ లైలాండ్ వ్యాను ఆ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులే నుంచి మమ్మల్ని చూసి కారిపోతుంటారు పట్టుకున్నాం కీరా చూస్తే వ్యాన్కు మెస్ తయారు చేసుకున్నారు వాళ్ళు తయారు చేసుకొని అప్రాక్సిమేట్లీ నాలుగు వందల యాభై కేజీ చెక్ పోస్టులు పగడ్బందీకి చేశాము పోస్ట్ నుంచి గంజాయి వెళ్ళడానికి కూడా వాళ్ళు సైడ్ రూట్లు తీసుకుంటున్నారు ఈ విధంగా మాకు మా పోలీసుకి ఛాలెంజ్గా ఈ టైప్ ఆఫ్ ఎంవో చేస్తున్నారు అందులో కూడా మా స్పెషల్ పార్టీ కుర్రాలు అక్కడ సీసీ కెమెరాలు అమర్చాను మా ఎస్పీ గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్కి మానిటరింగ్ చేస్తున్నారు మా జిల్లా నుంచి ఎటువంటి గంజాయి వెళ్లకుండా పక్కాగా గంజా రహిత జిల్లాగా మేము చేద్దామని జిల్లా పోలీస్ యంత్రాంగం తరపున మీకు తెలియజేస్తున్నానండి ఇది పక్కా సీనియర్ ఆఫీసర్స్ ఇది ఛాలెంజ్ టాస్క్ మాకు నర్సీపట్నం సబ్ డివిజన్ సార్ మాకు ఎప్పుడు కూడా ఇది గైడ్ చేస్తుంటారు మా ఎస్పీ సార్ కూడా మా డిఏజీ సార్ కూడా అందరికీ నమస్కారాలు అండి ఇంకా దీనిలో భాగంగా ఇంకెంతమంది ఉన్నారో ఈ సాంకేతిక సీడిఆర్ అనాలసిస్ ప్రకారం మిగతా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేస్తామండి ఇందులో ఇందులో కేడీపేట్రీ గారు తారకేశ్వరరావు గారు గుండ ఎస్ఏ రామారావు గారు అండ్ టీము స్పెషల్ పార్టీలు అందరూ కూడా ఈ సీనియర్ ఆఫీసర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ పూచి తప్పకుండా మేము పట్టుకోగలిగామండి నమస్తే అండి కేజీ రండి సుమారుగా రెండు ఇరవై రెండు లక్షల పుట్టి ఇరవై రెండు లక్షల యాభై వరకు సుమారుగా ఒక వ్యాన్ పెట్టే రేట్ అది రీసెంట్గా పర్చేస్ చేసిన వ్యాన్ అది అశోక్ అశోక్ వీరంగు అది కూడా మధ్యప్రదేశ్ సంబంధించింది జిల్లా ఎస్పీ గారు తరచుగా ఈ చెక్ పోస్టులు విజిట్ చేయటం ఈ చెక్ పోస్ట్ కానీ ఇటు దేవారం పోస్ట్ కానీ విజిట్ చేయటం అక్కడ ఉన్న సిబ్బందికి వర్కింగ్ కండిషన్స్ ఏర్పాటు చేయటం అట్లాగే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సిసి కెమెరాల పర్యవేక్షణలో ఇక్కడ తనిఖీ చేయడం జరుగుతుంది అలాగే సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండి డైలీ బేసిస్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాం ప్రతి ఇంచుమించు ప్రతిరోజు ప్రతి రెండు రోజులకి ఒకసారి కేసు రిజిస్టర్ చేస్తున్నాం ఇక్కడ చెక్ పోస్ట్లో సిబ్బంది అలర్ట్గా ఉండటం వల్ల అక్కడ దిగి రోడ్డు దిగి పొలాల మీదగా చెక్ పోస్ట్ దాటుకుని వస్తున్నారు కొత్త కొత్త విన్నత పద్ధ పద్ధతులు ఉపయోగిస్తున్నారు అలాగే ఈ రూట్లు మా అవాయిడ్ చేసి చెక్ పోస్ట్ ఉన్న రూట్ని అవాయిడ్ చేసి అలాగే గవర్నమెంట్ ఎస్ఏ గారు కూడా దీంట్లో ఉన్న బ్యాక్వర్డ్ లింక్స్ని తీసుకురావడం అలాగే ఈ కేసులే కాకుండా ముందు కూడా కేసుల్లో కూడా ఈ ఇద్దరు సబ్ఇన్స్పెక్టర్సు చక్కటి సమన్వయంతో పనిచేస్తూ సెమ్మతితో కూడా పనిచేస్తూ దీన్ని ఈ అచీవ్మెంట్ని సాధించగలిగారు ఎస్పీ గారు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపమని చెప్పారు అలాగే నేను జరిగిన క్రైమ్ మీటింగ్లో కూడా అక్కడ ఉన్న సిబ్బందికి పేరుపేట ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది అలాగే వారి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది అలాగే వాళ్ళకి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది మా ఈ కృషిని మీరు అందరూ కూడా అభినందిస్తూ అభినందించ కంటే మాకు ముఖ్యంగా మీరు అంటే పబ్లిక్ ప్రజలు మాకు సరైన సమాచారాన్ని ఇస్తూ మాకు సహపడేస్గా కోరుతున్నాము ఈ దీనికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం డిఏజి గారు ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం ఈ సంకల్ప అనే ఒక ప్రోగ్రాం పెట్టుకుని ప్రతి విద్యాశాస్తల్లో అన్ని విద్యాశాస్త్రాలలో కూడా పంచిపెట్టడం ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయడం జరుగుతుంది అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలు మేము అప్రమత్తం చేస్తున్నాము జీఎంఎస్కే కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి సైబర్ ఫ్రాడ్కి సంబంధించి తెలుగు వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్‌టైన్‌మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తుంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్